పెద్దకాయ నాకు మళ్ళీ పెద్ద నాకు నాకు.
ఒరే బంటే బంటే ఎలికి బంటే.
ఆడ కింద ఉండాలి చూడు.
మా స్టైల్ ఇండి ఒక్కొక్కరు. అక్క ఆడ చూస్తా పోతుంది. స్టైల్ ఇవ్వండి ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోన్ చేయండి.
ఆడ బాగా ఎత్తుకున్నాడు ఆడ.
ఎట్లా? హాయ్ అను హాయ్ అను. వదిన స్టైల్ వదిన.
జాంకాయలు దొంగతనం చేసేది కూడా పెట్టు.
అయ్యో అరే
జాంకాయలు
దాంట్లో పురుగులు ఉంటాయి.
అటైతే బాగా బాగా మెదిగిపోయింటుంది.
జామకాయ ఫ్రెండ్.
తిన్నట్టుగా అంటే నేను ఇస్తా.
సెల్ఫీ పెట్టుకొని నువ్వు కూడా తీసుకో.
ఇంత
నేను అద్దు
ఉమ్.
మా ఊరి పల్లె వెలుగు బస్సు పోయింది. మల్లికార్జున మామ బాగుండ్రు, మల్లికార్జున మామ అడుగు. ఇది బాగుంది.
ఏం పూలు అంటారు వాటిని?
పూలు కావాలా? పూల పోయేటప్పుడు కోసుకుందాంలే.
దో ఈ పూలు అన్ని పైన చల్తా బల అంటున్నా.
స్మెల్ బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, మా ఊరి పూలు.
ట్రై.
నచ్చే నచ్చే బా రోజా పూలా తెలుస్తున్నాయి.
కిందే కాయలు కాసేసినాయి ఫ్రెండ్స్. రేగ్గాయల చెట్లు చూడండి, వామ్మో. ఇవి చూడండి, పరుకు చెట్టు ఉంది.
ఇప్పుడు కాయలు ఉన్నాయా?
ఇవి పరుకు పళ్ళు ఇదండి ఇవే.
గో రేకులు చూడరా,
అమ్మ బాబాయ్, ఏ ఎట్టు పోవాలి ఇప్పుడు అవే చూడండి ఫ్రెండ్స్.
ఎంత పెద్ద చూడా, పైన చూడా, ఆడ ఆడ
అమ్మా రెడ్గా ఎంత బాగుండే కదా, స్ట్రాబెర్రీ లాగా,
సరే రా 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 రా, ఇటు ఇటు ఇటు
స్ట్రాబెర్రీస్ లాగా ఉన్నాయి. ఉమ్,
ఈ చూడు
పరుక్కాయలు చూడండి ఫ్రెండ్స్,
వా.
చెట్టు అంతా పరుక్కాయలు. కోసుకో లిక్కి. ఏ
అయ్యో మన ఫస్ట్ వాళ్ళు కోసుకు, ఇది లాస్ట్ లో కోసుకున్నారా వాళ్ళు?
వాళ్ళు వెళ్ళినారు కదా. లిక్కి లిక్కి ప్లీజ్ లిక్కి లిక్కి.
వాళ్ళు రేగలకు పోయిందిరా
మా పరుక్కాయల
గుత్తులు సర్రా
చే నువ్వు ఇట్ట చేస్తే నేను ఎట్టా?
తుడుక్కోపోతారా ఏమి?
వంట చెట్లే ఫ్రెండ్స్. మా పరుకు చెట్లు కిందే ఉండే, ఇంకెప్పుడు వచ్చినా నేను నీడికే వచ్చేస్తా.
కరెక్ట్ టైం కూడింది. దా నువ్వు మనకు ఆడ పరుక్కలు వీడియో తీసుకున్నారు రాక
అయ్యయ్యయ్యో,
చూడు ఈడు చూడు, నేను అప్పటి ఇంకా చెప్తానే ఉండా. రా
ఆ బోధలు ఆడే కోసుకోండొచ్చు.
నువ్వు రా చెప్తా. సైడ్ మమ్మ
చిగురుకునే నుండు పాప. బా లిక్కి ఆడే ఉండే కోసుకుందాం రా ఇల్లు.
చూడు పెద్ద కాయలు చూడు,
ఆడ మాంగ వస్తుండపా.
చూడు
కంపల్లో కోయాలంటే ఇప్పుడు ఈ భలే ఉన్నాయి.
సర్రా పోదాం రా. సర్రా వాళ్ళు వచ్చేటప్పుడు మాడి దింపుకున్నారా చూడు. మధు నువ్వు కోసేటివి మన ముగ్గురికే. నేను అందకుండా నేను ఒక్కొక్కటే తీసుకు నా చూస్తే తిట్టకూడదు.
ఏ గమ్మునేయండు, ఏ గమ్మునేయండి పాపా, తొయ్యకూడదు, గమ్మునేయండు. ఏయ్ తగలుతుంది అన్న జరిగిపోడు.
అది రేగ్గాయలు.
వస్తా అంటే
హాయ్ హాయ్, అదో ఉండి చూపిస్తా.
చూపి పిన్ని.
అదిగో
వీడియో కాల్ చేయను, నాకు బ్యాలెన్స్ లేదు, రీఛార్జ్ అయిపోయింది.
ఆడ మధు ఉంది, అక్కడ సిందక్క వాళ్ళు ఉన్నారు. అదో చూడు నందినక్క. నన్ను మాత్రం చూపిదు.
కనపలేదంట వదులు.
సరే నన్ను కూడా చూపి. నా ఫేస్ కూడా కనిపించలేదా? నన్ను
కనిపించలేదు నాకు.
లేడన్నా చూడండి ఫ్రెండ్స్.
రాను రానంటోంది ముళ్ళ కట్టి.
ఏ పరకాయలే కదా లిక్కి ఇవే, మీరేమంటారా?
మేము కూడా పరికియాలే అంటాం.
భలే ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి.
చూడండి ఫ్రెండ్స్, మేము వాటిని కోసకి ఎంత కష్టపడుతున్నామో చూడండి. ఇది కదా అసలైన కిక్ అంటే. అది వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు దాన్ని తొక్కేయాలి. వాటిని కొయ్యాలంటే ఈ వడ్డం తీయాలి కదా ఫ్రెండ్స్.
ఎండిపోయిండి కొన్ని. ఎవరు కోసుకోరు వచ్చా? మనమే వచ్చినాం ఫస్ట్. బా గుచ్చుకుంటున్నాయి ముళ్ళులు కూడా. అమ్మా ఎక్కేసింది మిలిక్కి.
అవి ఇంచును కాస్త ముళ్ళులు గుచ్చుకుంటాయి. కోసుకున్నాను
కొమ్మ ఇరతాది అటు చూడు, కొమ్మకి ఏమి లేవు, ముళ్ళులే లేవు అసలు.
ఇరగదు కా.
కొయ్యాలా?
ఇలా ఎక్కువ నేను అందుకే కదా క్లీన్ చేస్తున్నాను. చేయి తొలగింది. నువ్వు నాతో మాట్లాడుతాను కదా, ఆపిల్తో వచ్చిన బాధ అదే. దో మా అక్కకే ఇచ్చేసాను నేను కాయలన్నీ.
లిక్కి పాప చూడండి ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
పరికి పండులు నాకెంతో ఇష్టమైన పండ్లు ఇవి.
చూపిస్తారా?
దగ్గరికి వస్తారా టీ వరకే?
అయ్యో ఎన్ని కోసం చూడండి ఫ్రెండ్స్. అయ్యో అమ్మో చాలా ఉన్నాయి. ఇంత కిందన రేగ్గాయలు మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్?
చూడండి.
పడిపి.
అయ్యో అయ్యో, నా చెయ్యి ఇరుక్కుపోయింది. అయ్యో ముళ్ళులు ముళ్ళులు.
అయ్యప్పా.
అబ్బా, రేగ్గాయలకు వచ్చి ఇలా తగిలించుకొని రేపు స్కూల్కి ఏం వెళ్తాం ఫ్రెండ్స్? లీవ్ పెడదామంటే టెన్త్ క్లాసు, ఫోన్ల మీద ఫోన్లు, టీచర్స్. చూడండి, ఇది బాగుంది గాయం. అరే ఇది బాగుంది చూడండి. రేపు స్కూల్ లీవ్ పెట్టచ్చా దీంతో? సరే రండి, ఇంకో కాయలు కొద్దాం. సరే. అయ్యో పడిపోయింది ఫ్రెండ్స్ చూడండి. ఆఖరికి మా ఇద్దరికి ఒక్కొక్కటే ఒక్కొక్కటే చూడండి. అన్యాయం కదా. ఇదేమో జెండాలాగా ఈ పక్క ఒక కలరు, ఈ పక్క ఒక కలరు, ఏందో ఈ కాయలు బా.
బాగున్నాయి.
లిక్కే ఏరు లిక్కే.
మళ్ళీ ఆచవా?
చాలే మామ, ఉండేటి వేరుకోండి చాలు.
తొక్కేస్తున్నా, వేస్ట్ చేస్తాను అని చెప్పు.
వేరేదిలే మధు.
జూమ్ డిగ్రీ పెట్టు, ఇంకా బాగా కలుస్తుంది. తొక్కుండి కాదు, ఆడదు తొక్కకుండా ఉండే చోట పెట్టు.
ఇవి ఇప్పుడు రాల్సింటివే, ఎప్పుడు
ఇంకా అటు పో, ఆ పక్క ఎవరు ఏర్లా.
ఏం నిన్నుండే అసలు ఈడ?
ఆడ పైట్లో చూడు ఎన్ని ఉన్నాయో. ఆడ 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 ఆడ.
మీరు ఆడుండారు, మీరు పోండి, వచ్చాము.
ఆడ దీంట్లో చూడు.
సగం వాటా నాకు.
కావు.
ఏం నిన్నుండే అసలు ఈడ?
ఆడ
వాన పడిందా?
ఆడ కూడా ఉండే, ఆ గుంతలో ఉన్నాయి చూడు. ఇంకా బాగా ఫోటో వస్తుంది ఆ గుంతలో. అటు బావచ్చు, బాగుంది.
ఆడ ఆడ పోదాం పద.
మల్లికార్జున ఉన్నారు, లత ఉన్నారు, నందిని నందిని వాళ్ళు ఇప్పుడు వచ్చినారు. మధు, లిక్కి, రామ, నేను, పాప.
పటపటాని ఇరగతా.
రమ్మని చెప్పిట్లా ఎవరిని?
ఆడ ఆడ బాగుండే ఇక పచ్చికాయలు రాక.
కాదు కాదు, పెద్ద లారీని రమ్మని చెప్పు.
తీనంత.
సరే.
ఆ గుంతలో ఉన్నాయి.
ఫుల్గా ఉన్నాయి, ఏర్లా సరిగా.
సరే, ఆటో ఒకటి పంపిస్తాను నందిని, మీ డాడీయా రేగ్గాలు పంపించేది ఇంకా.
వాళ్ళు ఎవరు రమ్మన్నారు ఇప్పుడు? పొమ్మని చెప్పి ఇంటికి.
అందుకే ఇదేనా ఆన్ అయిపోయినారు రేగ్గాలు.
పెద్దమ్మా, పొలమంటాకు చూడు ఎంత బాగుందో.
ఆ, నీ తొక్కాకు అది గొబ్బాకు, కొనగంటాకు కాదు అది, అదొక రకం గొబ్బాకు.
అవునా?
కొనగంటాకు వస్తుంది. ఏం కమ్మమ్మా నాకు తెలుసు. కొనగంటాకేనా?
ఓయ్, అక్కడికి పో. పనగంటాకు అంతా ఉన్నా చూడు.
దో నేను- దో, ఇది కూడా పనిగింటాకి ఎంత ఉంది చూడా, రేపు వచ్చి కోసుకుని వెళ్ళిపో.
ఇటు
ఇవి ఇంకా పెద్ద
పందులు ఓ, ఇవే ఈ గడ్లకి, గొట్టి గడ్లకి.
పందులు ఇవే.
ఆడు ఇంత సైజు ఉంది మామ రోజు. అదే కదా మనం ఆ రోజు వచ్చినప్పుడు
ఆ చెట్టు అది.
టేస్ట్ పన్నెండు అక్కడ ఉంది చూడ.
మేడం అంతది.
ఆ పక్క ఉంది.
తీగ మరి కలుపుకోండి పైకి.
పెద్ద పొగ్గు వస్తుంది.
వా, ఏమో అనుకున్నాం, ఏమో చేసేసినారు వీళ్ళు.
అవి వెళ్ళిపోద్దా? నిండిపోయి కింద బాపోతాయో. లింగి లింగి ఒక కవర్ తెచ్చినావా?
నన్ను కరాకా.
ఏంది అసలు ఇట్టున్నాయి కుప్పలు కుప్పలుగా? వాడిపోయినాయి. చెర్రీ పండ్లలాగా ఉంటాయి కదా.
మళ్ళీ వీడియో పెట్టు. కుటుంబ కుట్టు.
నా ఫోన్లో ఛార్జింగ్ లేదక్క,
ఆ బాబు దెబ్బ పో.
పేరుగాయలు రేగాయలు కొయ్యి చూడుకా, ఇట్టున్నాయి కా ప్రతి ఒక్క కాయ చూడు. ఉప్పమ్మ ఉప్ప.
తీసా సరే.
ఏ ముడ్డు తీసేసింది చిన్నుగాడికి.
ఏం కాదులే. అయ్యో,
పోయేటప్పుడు ఉన్నంత ఎనర్జీ ఇప్పుడు లేదు ఫ్రెండ్స్. ఏమో మునిగిపోయినట్టు, ఏమో అయిపోయినట్టు. ఒక్కొక్కరు ముఖాలు చూస్తే ఏడవాలనిపిస్తుంది. ఈమెమో తింటా వస్తుంది చూడండి. ఆ పెద్దమ్మేమో కట్లమ్మ కట్ల అనుకుంటా వస్తుంది.
డక్లమ్యో మామియో కాసర పైస కై
ఆడొస్తుంది చూడు, మీను మీన్ గిరాకీ ఆడొస్తుంది చూడు వదిన.
అదొకటి ఎత్తుకొచ్చి.
ఓ సామియో.
లాల్ పోయావు.
అమరేంద్ర
ఈ బిడ్డ అందరు లాక్కొని పోయి కొమ్మ తెచ్చి.
అల్లే
అయ్యయ్యా
మా దీన్ని ఎవరైనా కొట్టుకొని పోతారు. అట్లా చెత్త చెదారు అంతా లాక్కొని పోతారు.
ఇదంతా వీడియో చేస్తాను కెమెరా. నువ్వు ఒక పక్క, నీ కూతురు ఒక పక్క.
చెత్త చెదారు అంతా లాక్కొని పోతారు.
ఇదంతా వీడియో చేస్తాను
చంద్రుల్లో బుక్క జారిందే దీనక్క, నా ఒళ్ళంతా ఆడిందే తైతక్క.
వీడియో చేస్తాను కెమెరా.
మెమరీ మళ్ళీ అన్ని యూట్యూబ్ నడకల్. హాయ్ ఫ్రెండ్స్, రేగ్గాయలకి పోతాను.
బాబా ఇది కదా, ఇది కదా. కానీ ఏరేకి బద్ధకమే వంగేకే.
ఇదండి చెప్పు అయిపోయింది ఫ్రెండ్స్.
నువ్వు రా, నువ్వు రా.
యామి టైమింగ్ రా సచ్చినాడా. ఆ, రండి సార్.
వెళ్ళాలి ఇప్పుడు.
నేను ఎత్తుగా పోతే
ఆ పాటే గుర్తొచ్చేది ఇప్పుడు. చూడు వంకరగా పోతుంది నా కాలు.
పరికాయలు పరికాయలు పరికాయలు. ఈ చెట్లు తీయగుంటాయి.
ఎందుకు జన్మించితివి చెప్పులు తెలుసుకోవడానికి.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
మేన పట్టుకో ఫోనా.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
ఎందుకున్నమ్మా
దియ్యాలి.
ఒకరే పోకూడదు, ఒకరే పోకూడదు. నిజంగానే నిజంగానే నేను దెయ్యమారి అప్పుడు పోతాను అయితే భయం భయమే లేకుండా అందరూ తిట్టే పని.
ఓకే పట్టుకోయి రెగ్గేలా.
పోకూడదు పోకూడదు.
తినచ్చా?
నువ్వు కోయొద్దు, తినొచ్చు, కోసుకో ఇప్పుడు.
కోసుకుందని అలా
ఆడున్నాయి కోసుకో, మొదకు కోస్తాను చూడు కింద ఉన్నాయి.
It's working. నేను చెప్పిన నలుగురు బతకం వల్ల అని నీకే అంత డౌలే ఏం చేదనుకుంటుంది.
పరకాయలు వస్తాను ఫ్రెండ్స్. మ్యాగ్నా
ఎటో వెళ్ళిపోయింది.
ఇంకొక ఆమె వచ్చి యాడ్ అయిందనమాట. ఆమె వెళ్ళిపోతుంది అనమాట. నేను ఈ ప్రపంచాన్ని వదిలి చాలా దూరంగా వెళ్ళిపోతా, జాగ్ కట్టదు ఆమె. ఈమె ఎప్పుడెప్పుడు నన్ను వీడియో తీస్తారా అంటది.
నేను
ఈమె ఎందుకు తీస్తామో మాకే తెలియదు అట్టుంటా.
అంటారు నలభై కల్లా మళ్ళీ తెల్లారితే పోయి
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మాటలు మాట్లాడుతున్నారు.
చాలా సేపు ఉన్నారంటగానే వాళ్ళు మళ్ళీ వస్తారేమో వాళ్ళు.
రామ్ పెద్దమ్మ మధు ఏమో నాకు తెలీదు ఎవరితో మాట్లాడిన గమ్మునే. ఆడు చూడు లాస్ట్లో
ఆడొచ్చి ఆపేసి
మా స్నూపీ చూడండి ఆడుకోబోతుంది.
దాంట్లో తీయద్దు పుండువి.
మధు
రోడ్లో నడుచుకుంటా పోతుంటే రో- లారీ కూడా ఆపేసినాడు.
ఆ.
అప్పుడు ఈ చేస్తుంది. ఒకసారి ఏం చేశాడు
తీగి తీండ్ర తీగలున్నా
నేను ఒకసారి ఏం చేసాను తెలిసిన?
ఉమ్.
ఈ పక్క చింతమానికి ఆ పక్క చింతమానికి గడే వేసినారు
ఉమ్.
లావుగా సుట్టి.
ఆ.
లారీ వాడు వచ్చి సడన్ గా బ్రేక్ వేసినాడు.
నేను ఒకదాన్నే పోయినా ఫస్ట్, నేను ఐషు పోతే ఇట్లా పెరిగినాను ఫస్ట్.
ఆడ బ్రేక్ వేసినాడు. చూసుకో, ఈ ఆడవాళ్ళు పరుగో పరుగు చాలా మీద.
చెట్టు చెట్టు ఇట్లా పెరిగితే
ఆ.
నేను దమ్మ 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 అని పెద్దమ్మల బైకలు పూసిన.
ఆ చింత ఎగిరి ఆ దూరంగా పోయింది.
ఆ.
వాడు భయపడి ఉంటాడు, ఎవరున్నా దొంగలు ఏమన్నా ఏ బొమ్మ అని.
లారీ లారీ నేరుగా కింద పడుతుంది. వాడు వచ్చి ఫాస్ట్ పళ్ళని పళ్ళు వచ్చేసినారు లారీ.
తీగ కొడితే పేలుతుందేమో అని భయపడి ఉంటాడు.
లక్కీ చూడు,
ఆ పిల్ల వదిలేసి పోయేది వదిలేసి పరిగెత్తుకొని పోయేదారా అవ్వదు.
లక్కీ
ఆడే ఉన్నారు వాళ్ళు, వచ్చినారు, డబ్బులు కట్టించుకున్నారు.
ఏదో అతుకుతుంది.
ఇంటికాడ పోతే చా అన్నారు. ఆ పిల్ల ఆడ పెట్టేసి ఇంటికాడికి పోయినాను.
So cute.
ఇందురా మళ్ళీ తినుకో ఫస్ట్. నేను కోసుకుంటున్నా చెప్పు.
నిజంగానే బాగుండయా?
అయ్యా
నమ్మచ్చా?
నడితో కొట్టచ్చా నడతాను నన్ను నువ్వు నన్ను కొడతావైతే నువ్వు.